హాయ్ అండి, అందరికీ ఎంతగానో నచ్చే మామిడికాయ పులిహోరని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక మామిడికాయని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ పోసుకొని హీట్ అయ్యాక
పల్లీలు వేసుకొని కొంచెం వేయించాలి. ఇది లైట్గా వేగితే సరిపోతుందండి. అలాగే కొంచెం శనగపప్పు వేసుకొని వేయించాలి. ఇది లైట్గా వేగాక ఆవాలు, మినప్పప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఎండుమిరప, అలాగే పచ్చిమిర్చి,
చిన్న ముక్కలుగా కోసుకున్న అల్లం వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా వేయించుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని కలుపుకున్నాక చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని ఇందులోనే కలిపేసుకోవాలి. సాల్ట్ ఇందులో కలిస్తే బాగా కలుస్తుంది. ఇప్పుడు తరిగి పెట్టుకున్న మామిడి తరుగుని వేసుకొని కలుపుకోవాలి. కొంచెం మామిడి తురుగు పోపులో వేగితే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. చెక్క దగ్గరగా అయ్యింది కదండి. ఇలా దగ్గర పడినంత వరకు కొంచెం కలుపుకోవాలి.
బాగా దగ్గర పడింది కదండి. ఇప్పుడు మనం ఇందులో రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ని నేను ఉడికించినప్పుడే పసుపు కలిపేసుకున్నాను. ఈ క్వాంటిటీ ఒక నలుగురికి వస్తుందండి. ఈ రైస్ అంతా బాగా కలుపుకోవాలి. మన పోపులోని బాగా ఇదంతా కలిపించుకోవాలి. కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి.
బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు
చూడడానికి చాలా బాగుంది.
ఈ మామిడికాయలు సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి మనం గ్యారంటీగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. పిల్లలు పెద్దలు అందరూ ఎంతగానో ఇష్టంగా తినే mango pulihara రెడీ అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.